ఉంటే. సో కొంతమంది అన్నారు ఈ విత్తనాలు అంటే నేను కాదు, ఇక్కడ వైజాగ్లో ఉన్న వాళ్ళే ఈ విత్తనాలు ఎక్కడో దొరుకుతాయో ఎక్కడికో వెళ్ళాలి అని. సో ఆ సమస్య అనేది కానీ మనకి లేకుండా మన ఇంటికి మన దగ్గరికే విత్తనాలు పంపిస్తున్నారు సార్. సో అలాగే దానికి మరి ఇంతమంది అడ్మిన్స్ కూడా వీళ్ళందరి యొక్క కృషి వల్లే ఆ విత్తనాలు సేకరించడం, మనకందరికీ పంపించడం, ఇవన్నీ కూడా. అయితే మరి అలాంటి వాళ్ళని మనం కొంతైనా సత్కరించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి ముందుగా మరి మన విత్తన రత్న విత్తన దాత అప్పారావు గారిని సత్కరించవలసిందిగా, ఆ సత్కారాన్ని స్వీకరించవలసిందిగా అప్పారావు గారిని కోరుతూ సత్కరించవలసిందిగా సురేష్ కుమార్ గారిని కోరుతున్నామండి. సురేష్ కుమార్ గారు. మణి అదే సార్, అందరు ఇప్పుడు ప్రశాంతంగా కోరుతున్నాము. అలాగే శివరామ్ గారిని కూడా స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. గారు, శ్రీదేవి గారు ఎంతసేపు మొక్కలు పైన చూడటమే అలవాటు అయిపోయింది, కాస్త మొదలు కూడా చూస్తేనే అవి బాగా పెరుగుతాయి. శ్రీదేవి గారు అందరికీ కూడా ఏంటంటే first ladies first, ladies first అంటారు కదండి, అలా ఎందుకు, అందుకని ఫస్ట్ జెంట్స్కి ఇచ్చేస్తాం ఈసారి మాత్రం. మనం మైనార్టీ అయిపోయారు కాబట్టి, అందుకని వాళ్ళు మైనార్టీ అయ్యారు కాబట్టి ఫస్ట్ వెళ్ళమ్మా మణి.
అదే తర్వాత నేను వేస్తాను. ఉంది ఉంది, పెడుతున్నాను కనిపించడానికి. లేదు సాగరికమ్మ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్.
అలాగే ఇందిరా మేడం గారిని సత్కరించవలసిందిగా మణిని కోరుతున్నాము. అలాగే ఇందిరా గారిని కూడా స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. జానీ గారు కాస్త వైర్లు కూడా చూసుకోవాలి.
అలాగే అనిత మేడంని సత్కరించవలసిందిగా ఐశ్వర్య గారిని కోరుతున్నాము. అలాగే అనిత గారిని కూడా స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
నేను ఒక గత 4 ఏళ్ళుగా, చిన్న మాట అండి, గత 4 ఏళ్ళుగా నేను ఆ హోస్ట్లకి ఇచ్చాను, అడ్మిన్స్కి ఇచ్చాను, స్టేజ్ మీద ఇచ్చినాను, అన్నీ అయిపోయినాయి. ఆ హ్యాపీనెస్ పొందాను. నా హ్యాపీనెస్ నా గ్రూప్లో ఒక మెంబర్ కావాలని కోరుకుంటున్నాను. ఎవరు తప్పుగా అనుకోవద్దు. అనురాధ గారిని నా అంటే మా ఉన్న వాళ్ళలో ఏజ్లో కొంచెం పెద్దవారుగా అని పిలుస్తున్నాను.
అదే మేడం. మన రెసిస్టెన్స్ అండి, అది అవసరం లేదు. అలాగే అరుణ మేడం, మరీ చివరికి వెళ్ళిపోకండి, ఒకసారి ముందుకు రండి. అరుణ.
ఇప్పుడే తెలిసింది నాకు రమా గారు నేను ఒకటే ప్రొఫెషన్ అని. సో ప్రొఫెషనల్ ఎఫినిటీ వచ్చేసింది. Irrespective of what they are, who they are, where they are, together. I think this is one garden meet. అంతేనా సార్ ఇది? One garden meet where we see gardeners, admins of so many different groups, and that makes us really happy. So మేము Happy Gardeners పేరు పెట్టినందుకు మీరు అందరూ ఇవాళ వచ్చి మమ్మల్ని చాలా హ్యాపీగా చేశారు. తర్వాత ఒక స్మాల్ ఇదేంటంటే, మా అడ్మిన్స్ అందరూ సీడ్స్ తెచ్చాము Happy Gardeners తరఫున. సో అందరికీ ఇస్తాము, ప్యాక్ చేసి అన్ని సీడ్స్ ఒకటే ప్యాకెట్లో చేసి ఇచ్చాము. మీకు ఇబ్బంది లేకుండా, నాకు అని అడగకుండా అందరికీ ఇస్తాము. Just wait till the end, okay?